అలవాటు పడినట్టున్నావు ఒక్క నిమిషం ఉండు వేరే బుకింగ్ ఉంది చెక్ చేస్తా హలో హలో జ్యోతి లక్ష్మి రెడీ అయినా హలో హలో అరే లిఫ్ట్ లో సిగ్నల్స్ హలో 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 కలవట్లేదే వాడ ఫోన్ రీచ్ అవ్వట్లేదు స్వైప్ చేసుకోండి హలో హలో సెవెన్ సిరీస్ బిఎండబ్ల్యూ పంపిస్తాను జ్యోతిష్ స్ట్రైట్ గా గెస్ట్ హౌస్ ఆల్రెడీ ఇంతకు ముందు కాల్ చేశాను సార్ మీరు కట్ చేసేసరికి బిజీగా ఉన్నారేమో అని ఇంకో కస్టమర్ కి కనెక్ట్ ఒక్క నిమిషం కనీసం లిఫ్ట్ ఓపెన్ అయ్యే టైం రేపు కావాలంటే పంపిస్తాను సార్ రేపు 25th కి మీరు ఫిక్స్ ఐకోండి 25th కి నేను రావచ్చు రాకపోవచ్చు అది నీకు కనవసరం ఇమిడియట్ గా ఆన్ ది స్పాట్ నీకు డబ్బు ట్రాన్స్ఫర్ చేస్తున్నాను ట్వంటీ ఫిఫ్త్ నాదే జ్యోతిలక్ష్మి నాదే నువ్వు ట్వంటీ ఫిఫ్త్ నా కోసం వెయిట్ చెయ్ రా అర్థమైందా హల్లెంతు కచ్చా కోసం తనంటే నాకు ఇష్టం నీకు టస్ట్ నీకెలి నా సత్య ఏం చేస్తుంటా జాపా సాఫ్ట్వేర్ ఎంతమంది మీ ఆఫీస్ లో స్టాఫ్ ఉంటారు ఉంటారు ఫైవ్ ఉంటారు అందులో అమ్మాయిలు ఎంతమంది ఉంటారు రెండు వందల మంది అమ్మాయిలు వదిలేసి నా దగ్గరికి వస్తావా ఓకే అంటే ఏంటలా చూస్తున్నా అల్ అవి ఒకసారి నన్ను ఇలా ఇలా ఒకసారి నడు మీద ఇలా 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 అను ఇక్కడ ఇలా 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 అను నుసినా నేను పులకరించిపోతాను బికాస్ ఐఎమ్ సో సెన్సిటివ్ కానీ నువ్వు ఐ లవ్ యూ అంటే నాకు బూత్లా ఉంది నువ్వు సాఫ్ట్వేర్ ఏమో నేను కాదు నీకోసం ఎదురు చూసే అమ్మాయి నీ కోసం ఇచ్చే అమ్మాయి అలాంట అమ్మాయిని చూసుకొని ఐ లవ్ యూ చెప్పు వర్క్అవుట్ అవుతుంది ఇప్పుడు నేను చేసింది అదే నువ్వు నాకు అలాగే కనిపిస్తున్నావు అంత పిచ్చిదనిలా కనిపిస్తున్నానా ఏంటండి నీ జేబులో లెటర్ పెట్టాను చదివా అది చదువుదాం అనుకునేసరికి గాల్లోకి ఎగిరిపోయిందండి అందులో ఏముందో అడగాలనిపించలేదా అంటే భయం అడగలేదండి నీకు తెలియట్లేదా లేక తెలిసినా తెలియనట్టు యాక్ట్ చేస్తున్నావా యాక్టింగ్ ఏంటండి ఇదే ఇదే యాక్టింగ్ అంటే సెకండ్ షో కి రెండు టికెట్స్ తీసా అంధేరి రాత్ మే దియా తేరీ హాత్ మే దాదా కోన్ కి అని పెద్ద డైరెక్టర్ పదా వెళ్దాం రాలేనండి నైట్ షిఫ్ట్ అండి ఏం చేస్తున్నారు రా నైట్ షిఫ్ట్ ఏం చేస్తున్నారు నేను కూడా వచ్చి గడువు చేశాట అన్న ఒకసారి ఫోన్ ఇస్తారా అమ్మతో మాట్లాడాలి సింగపూర్ ఫోన్ ఒకసారి ఇవ్వరా హలో అమ్మా ఎలా ఉన్నావు అమ్మా నేను బానే ఉన్నానమ్మా నువ్వెలా ఉన్నావు నాన్న టైంకి మందులేసుకుంటున్నారా అమ్మా నాన్న నీ మీద బెంగ పెట్టుకున్నారు ఆ ఉద్యోగం ఏదో ఇక్కడే చేయొచ్చు కదా వచ్చే తల్లి కాంట్రాక్ట్ కాంట్రాక్ట్గానే వచ్చేస్తానమ్మా ఇంకా ఎన్నాళ్ళమ్మా కాంట్రాక్ట్ ఇదిగో అమ్మా ఒకసారి మానూరు గారితో మాట్లాడు హలో కాంట్రాక్ట్ భేజ్ లక్కి వరీ అక్క లక్కి అచ్చి కాంకర్రీ ఓకేనా ఓకే రేపటి నుంచి ఇక్కడ రావడం మానేద్దాం అనుకుంటున్నాను బోర్ కుట్టేశానా నువ్వు ఒప్పుకుంటే నేను పెళ్లి చేసుకుంటాను పెళ్ళేంటి యు మీన్ షాది ఇంగ్లీష్ లో ఏదో మ్యారేజ్ అంటారు అదేనా అవును నీకు పైత్యం బాగా ముదిరిపోయింది ఒక ఎఫ్ఐఆర్ ఉంటేనే తట్టుకోలేరు రోజుకు ఎఫ్ఐఆర్ ఉంది నాకు ఎటా చేసుకుంటావు పెళ్ళి నేను వేస్ట్ చేయని సాటి ఆడది కూడా అసహించుకునే ప్రొఫెషన్ నాది ఇలా రోజు వచ్చి నాతో కబులు చెప్పి వెళ్ళిపోవడం కాదు ఓ రెండు రోజులు ఎంజాయ్ చేయి మోస్ తీరిపోద్ది నాది మోజ్ కాదు ఫ్రెండ్ గా మాట్లాడుకుందామా నన్ను బయటికి తీసుకెళ్ళి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావా నాకు ఎలాంటి బిజినెస్ ప్లాన్స్ లేవు ఐ లవ్ యూ అండ్ ఐ వాంట్ టు మ్యారీ యూ మనిషిని విపరీతంగా లవ్ చేస్తున్నప్పుడు ఏ డెసిషన్ తీసుకోకూడదు అలాగే ఒక మనిషిని విపరీతంగా అసహించుకునేటప్పుడు కూడా ఎలాంటి డెసిషన్ తీసుకోకూడదు ఎనీథింగ్ మచ్ ఇస్ ఆల్వేస్ వెరీ డేంజరస్ నువ్వు ఉంటావో ఉండవో తెలియదు కానీ साउंडिंग चला बोंदरा मुद्द वस्ताला रावा चलो जाएंगे उड़ लेंगे एकड़ तीस कल तो तीस कल रहा हम्म एकड़ की गंगा भाई हम्म మీకు మాట చెప్పాలి నా జ్యోతిలక్ష్మి అంటే చాలా ఇష్టం పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా మీకు అభ్యంతరం లేకపోతే నేను తను తీసుకెళ్లిపోతాను

చాలా ఇంకా కావాలా లే నీ అబ్బా కంపెనీ పెట్టింది పెళ్లిళ్ళు చేయడానికి అనుకున్నారా పాడు ఏ ఇట్లా ఇట్లా బోల్రా ఇట్లా ఇట్లా బోల్ నీ టైం బాగుంది కాబట్టి బతుకున్నావరా లేకపోతే ఇప్పటికి చంపేసి ఉండేవాళ్ళు పెళ్లి చేసుకుంటావా పోయిపోయి దాన్ని చేసుకుంటావా తప్పు నీది కాదురా నాది నా అదిరా అనవసరంగా తీసుకెళ్ళాను నేను అక్కడికి